Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కాళేశ్వరం ఫైల్స్ కొంపలో కూడా కుంపటి పెడుతున్నాయి. సరే, భారత రాష్ట్ర సమితికి దూరంగా ఉన్నటువంటి కవిత జాగృతిని జాగృతం చేసుకుంటూ గమనిస్తున్నారు మొత్తం ఏం జరుగుతోంది రాజకీయం అనేది. అలాగే తండ్రిని కాపాడుకోవడానికి, తండ్రి చుట్టూ ఉన్న కోటరీని బద్దలు కొట్టడానికి ఆఖరికి సొంత అన్నతోటే గలాటా పెట్టుకున్నారు. నన్ను అన్యాయం చేశారు, నన్ను కనీసం పట్టించుకోలేదు అంటూ ఆవిడ చేసిన వ్యాఖ్యల్ని సీక్వెన్స్లో మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు కాళేశ్వరం మీద కూడా కవిత చేసినటువంటి వ్యాఖ్యలు సంచలనం అవుతున్నాయి. ముఖ్యంగా ఇందులో కేసీఆర్ తప్పేమీ లేదు, మొత్తం అంతా హరీష్ రావు, సంతోష్ రెడ్డే, సంతోష్లే చేశారు, సంతోష్ రావే చేశారు. వీళ్ళకి ఆల్రెడీ రేవంత్ రెడ్డి తోటి ఆల్రెడీ ములాఖాతులు అయిపోయాయి, అందరూ కూడా లాలూచి పడిపోయారు అంటూ ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు. రేవంత్ రెడ్డికి సంతోష్ రావుకి వెనక రేవంత్ I mean Harish రావుకి సంతోష్ రావుకి వెనక రేవంత్ రెడ్డి ఉన్నారని, వారి మధ్య లోపాయికారి ఒప్పందం ఉందని, అందుకే రేవంత్ రెడ్డి వాళ్ళిద్దరినీ కూడా ఏం అనడం లేదని, కాళేశ్వరంలో చిన్న భాగం కుంగితే మొత్తం ప్రాజెక్టే పోయిందని రాద్ధాంతం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ, తన తండ్రి కేసీఆర్ పక్కనున్న కొందరు చేసిన పని వల్లే ఆయనకి చెడ్డ పేరు వచ్చిందని, అందులో ఐదేళ్ల పాటు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్న హరీష్ రావు పాత్ర లేదా question mark. Santosh, Harish Rao Megha engineering వల్ల మాత్రమే కేసీఆర్కి చెడ్డ పేరు వచ్చింది. సో డబ్బులు రాలేదన్నమాట పాపం కేసీఆర్కి, ఇలాంటి డబ్బులు ఇందులో రాలేదు, చెడ్డ పేరు వచ్చింది. కేసీఆర్ బిడ్డగా నేను ఎంతో బాధపడుతున్నా, కేసీఆర్ మీద దర్యాప్తు వేశాక పార్టీ ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అంటే కొంపతీసి భారతీయ జనతా పార్టీలో విలీనం ఏమైనా చేసేస్తారా, దానికి లీడ్ ఇస్తున్నారా, మేము త్వరలోనే బీజేపీలో విలీనం అయిపోతున్నామని లీడ్ ఏమైనా ఇస్తున్నారా కవిత? అలాగే ఇది తన తండ్రి పరువుకు సంబంధించిన విషయం అని, ఇంకా తన లేఖ గతంలో వచ్చినప్పటి నుంచి తను ఎవరి పేర్లు బయట పెట్టలేదని, కేసీఆర్ జనం కోసం పనిచేస్తే అవతల వాళ్ళు ఆస్తుల పెంపు కోసం పనిచేశారు. సో కేసీఆర్ అయితే పాపం పైసా కూడా ఏం చేయలేదు, బట్ పక్కన ఉన్నటువంటి వాళ్ళు అంటే కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, గంగుల కమలాకరు, జగదీష్ రెడ్డి, ఇతర పేర్లు ఇంకా చాలా ఆయన పక్కన ఉండేటువంటి వాళ్ళు అందరూ ఆస్తులు పెంచుకోవడం కోసం అని చెప్పి చేశారు అని చెప్పి ఆవిడ ఆరోపణ. కేసీఆర్ రకంగా హిమాలయ పర్వతం లాంటి వారు, నాకు పెళ్లి చేసేందుకు కూడా మా నాన్న చాలా ఇబ్బంది పడ్డారు, అలాంటి దేవుడు లాంటి వ్యక్తిపై సిబిఐ దర్యాప్తుకు ఆదేశించడం చాలా బాధగా ఉంది. కేసీఆర్ను నిన్న అన్ని మాటలు అంటుంటే ఒక్కరు కూడా నోరు విప్పకపోవడం ఏంటి? బీసీ రిజర్వేషన్లు బిల్లు పెడతారు కానీ సుప్రీంకోర్టుకు వెళ్ళేందుకు పోరాడడం లేదు. బీహార్ కోసం తెలంగాణ బీసీ బిడ్డల్ని బలి చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సిబిఐ కాదు ఇంకేం విచారణ జరిపినా కేసీఆర్ కడిగిన ముత్యంలా బయటకు వస్తారని ధీమా. ఇవి కవిత చేసినటువంటి వ్యాఖ్యలు. సో చుట్టుపక్కల ఉండేటువంటి హరీష్ రావే ఎంత చేశారు, గతంలో నా మీద కూడా కుట్ర చేశారు, ఇప్పుడు నాన్న మీద చేశారు తప్పితే ఇంకోటి ఏం లేదు. హరీష్ రావు, సంతోష్ రావు లేదంటే అంటే పేరు చెప్పకపోయినా చుట్టుపక్కల ఉండేవాళ్ళంటే కేసీఆర్కి తోడుగా నీడగా ఉండేది మెయిన్ కేటీఆర్ ఉంటారు, తర్వాత హరీష్ రావు, తర్వాత సంతోష్ రావు, తర్వాత చెప్పినటువంటి పేర్లు గంగుల కమలాకర్ రెడ్డి కావచ్చు, I mean Gangula Kamalakar కావచ్చు, తర్వాత మన మిగతా వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ ఆస్తులు పెంచుకున్నారట. కాప కేసీఆర్ మాత్రం అనాథగా వదిలేశారట. ఎలాగండి ఇలాగైతే పాపం బీఆర్ఎస్ నేతలారా ఎలా వదిలేస్తారు అలా కేసీఆర్ని? ఆయనకు కూడా కాస్త ఆస్తులు పెంచాల్సింది కదా, లేదు ఆయన దారిలో మీరు నడిచి ఆస్తులు పెంచుకోకుండా ఉండాల్సింది కదా. కవితకి ఈరోజు ఈ ఆరోపణ చేసేటువంటి అవకాశం ఉండేది కాదు. దేవుడు లాంటి తన తండ్రి మీద సిబిఐ ఎంక్వైరీ అంటే ఆవిడ మీద కూడా సిబిఐ వాళ్ళు వచ్చి అరెస్ట్ చేశారు కదా లిక్కర్ స్కామ్లో. మరి ఆవిడేంటి దేవుడు కూతురు? I don't know, దానికి మీరే చెప్పాలి సమాధానం. సో ఈ విధంగా మొత్తం అంతా హరీష్ రావే చేశాడు, హరీష్ రావుదే కీలక పాత్ర, అందుకే రేవంత్ రెడ్డి ఆయన వెనకేసుకొస్తున్నాడు, హరీష్ రావుని మాత్రం ఏం అనడం లేదు అని చెప్పి ఆరోపణ. ఏమంటారు మీరు కవిత చేసిన ఆరోపణలు? మరి దాని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.